హాయ్ అండి. హలో, అందరికీ నమస్కారం. ఇదైతే ఆయింట్మెంట్ అండి. అయితే ఇదైతే నేనైతే నల్లమంగు కోసం వాడిన. నాకైతే ఫస్ట్ స్టార్టింగ్లో నల్లమంగు అయితే అంత బ్లాక్గా చెంపల పైన, ముక్కు పైన అయితే చిన్న చిన్నగా కనిపించింది ఫస్ట్ అయితే. నేను అంతగా పట్టించుకోలేదు. కానీ మనం ఎండకు ఎంత వెళ్తుంటే, ఎండ ఎంత తగులుతుంటే ఫేస్కి అంత ఎక్కువైతుంది. ఇది నల్లగా కనిపిస్తుంది అనమాట. అయితే నాకు కొద్దిగా లాస్ట్ మంత్ అట్లా ఒక పెళ్ళికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ ఫేస్ చూసుకొని వెళ్ళాలంటే నాకు ఎలాగో అనిపించిందండి అసలు. అంటే కొద్దిగా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఇంకా దానికి ఏం చేయాలనుకుని ఈ ఆయింట్మెంట్ వాడినా పర్లేదండి. అయితే ఇక్కడ నేను చెప్తుంటా అండి దాని గురించి కూడా. ఈ లట్కన్స్ అయితే 6.5 ఇంచులు, అడ్డం 6.5, నిలువ 6.5 ఇంచుల క్లాత్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇలా 4 మడతలు అయితే మడత పెట్టండి. ఫస్ట్ అయితే మడత పెట్టి ఫోల్డింగ్ మడత ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్ చేసుకోండి. ఈ పైన కూడా కట్ చేయాలి. అయితే ఈ నల్ల మంగుకైతే అది వాడిన తర్వాత ఎందుకని అలాగని నాకు పెళ్ళి కూడా ఒక 4-5 డేసే ఉందండి. అయితే పక్కన నేను ఇలా అన్నా అనమాట, మాట్లాడుకుంటుంటాం కదా ఇట్లా నైబర్స్ పక్కన వాళ్ళతోటి, ఈ మచ్చ ఎక్కువ అవుతుంది, నాకు ఇబ్బంది అవుతుంది అని అన్నా నేను. అయితే పక్కన ఫ్రెండ్ ఒక ఆమె అండి, ఇది మా సిస్టర్ అయితే అంటే మాకు తెలిసిన వాళ్ళంటే వాళ్ళ రిలేషన్స్ వాడినరంట, పోయిందంట, అసలు మొత్తానికి మొత్తం పోయిందంట. అయితే నేనైతే సరే అని ఆయింట్మెంట్ అండి అప్పటిదప్పుడే తెప్పించుకున్నా. తెప్పించుకున్న తర్వాత వాడితే అంటే నాకు పెళ్ళి కూడా ఒక 4-5 డేసే ఉన్నది. ఆ 4-5 డేస్ అయితే కొద్దిగా మార్నింగ్ టైము, నైట్ టైం వాడినా అండి. అసలు ఆ పెళ్ళి టైంకి అయితే నాకైతే పర్లేదు అనిపించింది. ఎట్లా అంటే అసలు చాలా మంచిగా రిజల్ట్ అనేది అనిపించింది. కాకపోతే ఏంటంటే దీని గురించి ఇది చాలా స్మెల్ అయితే హెవీగా ఉంటుందన్నమాట. అంటే ఘాటుగా ఉంటుంది. ఇది తక్కువ రేటు ఉంటుంది. రేటు కూడా పెద్ద కాస్ట్ అయితే ఎక్కువ కాదు, తక్కువ రేటే ఉంటుంది. కాకపోతే ఇది వాడడం మంచిది కాదు అని కూడా అన్నారు. నిజమే కావచ్చు, ఎందుకంటే స్మెల్లే అంత ఘాటుగా హెవీగా ఉంది. ఇంకా అంటే అది కండ్లల్లోకి అట్లా మనకు ఇంకా ఇలా కండ్ల దగ్గర అలా చెంపలు అలా పెట్టుకుంటాం కదా, దాని స్మెల్ అలా కండ్ల కింద అలా కూడా పోయిందనమాట. అట్లా పోతుందనమాట. అయితే నేనైతే ఆ పెళ్ళి వరకు అయితే మార్నింగ్ టైం ఆ స్మెల్ నాకు అర్థమైంది, అమ్మో ఇది హెవీగా ఉంది, కొద్దిగా కాస్ట్ కూడా తక్కువనే కదా, హెవీగా ఉంది, రేపు రేపు స్కిన్కి ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అనిపించింది. అయితే నేనేం చేసిన అంటే మార్నింగ్ టైం మొహం వాష్ చేసుకుని ఈ క్రీమ్ అయితే పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు అయితే ఇలా కండ్లు మూసుకొని ఉంటుంటాయి అన్నమాట. ఎందుకంటే నాకు ఎక్కడెక్కడ నల్లమంగ అవుతుందో అక్కడ మాత్రమే రాసుకునేదాన్ని. రాసుకొని ఒక 10-15 నిమిషాలు అయితే అలా కళ్ళు మూసుకొని ఉండేదాన్ని. ఎందుకు అని అంటే ఆ స్మెల్లు, ఆ పవరు అంతా ఆ స్మెల్ పోయే వరకు, కొద్దిగా ఆ పవర్ అనేది స్కిన్లోకి ఇంకే వరకు, అదే చర్మంలోకి ఇంకే వరకు అలా రుద్దుకొని వదిలేసేదాన్ని అనమాట.
ఒక 10-15 మినిట్స్ వరకు కళ్ళు మూసుకొని ఉంటుండే. ఇంకా కళ్ళు తెరిస్తే కొద్దిగా మంటగా అలా అనిపిస్తుండే అనమాట, అంత ఘాటుగా ఉంటుండే. ఇంకా అట్లా మళ్ళీ తర్వాతకి కొద్దిసేపు అయిన తర్వాత ఒక ఆ స్మెల్ ఆ ఘాటు పోయిన తర్వాత అలాగే ఉంచుకుంటుంటే, ఇంకా ఒకవేళ నేను బయటికి వెళ్ళాల్సి వస్తే మొహం కడుక్కొని సన్ స్క్రీన్ లోషన్ అయితే ఖచ్చితంగా ఎండకైతే రుద్దుకోవాలంట. కాబట్టి సన్ స్క్రీన్ లోషన్ అయితే రుద్దుకుంటుంటే. ఇంకొకటి ఏంటంటే ఇంకా నైట్ టైం అండి. నైట్ టైం కూడా ఏం చేస్తుంటే అంటే నైట్ టైం మనం ఎలాగో నిద్రపోతాం కాబట్టి పడుకునే ముందు మొహం కడుక్కుంటుంటే, మొహం కడుక్కొని ఇంకా ఈ క్రీమ్ రుద్దుకుంటుంటే ఓన్లీ ఎక్కడెక్కడ ఉందో అక్కడ మాత్రమే రాసుకుని ఎట్లా అంటే ఇంకా అది రాసుకొని ఇంకా పడుకుంటుంటే అనమాట. ఎందుకంటే మనం నిద్రపోతాం కదా, ఇంకా కండ్లలోకి అట్లా పోతుంది అన్న టెన్షన్ అయితే ఉండదు మనకు. అందుకనే అలా అట్లా రాసుకొని పడుకుంటుంటే. కాకపోతే నాకు పెళ్ళి వరకైతే ఎంత బెటర్ అయిందండి, అసలు చాలా లైట్గా అయిపోయింది, పర్లేదనిపించింది. ఇంకా నేనైతే పెళ్ళికైతే పర్లేదండి, అంత హెవీ అయితే అనిపించలేదు. దాని గురించి అయితే నల్లమంగు వచ్చింది అది ఇంకా మాట్లాడుకుంటాం కదా, ఇంకా ముగ్గురు నలుగురం ఆడవాళ్ళం కలిస్తే ఇట్లా, దాని గురించి అయితే అసలు ఏ టాపిక్ రాలేదండి. నాకైతే బెటరే, అంటే కనిపించలేదు కాబట్టి అంత రాలేదన్నమాట. ఇంకా పెళ్ళి వరకు పర్లేదు. అయితే పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం చేసిన అంటే ఇప్పుడు నాకైతే అంత అర్జెంటుగా పోవాలి అని అయితే, ఎందుకంటే దగ్గరలో అకేషన్స్ ఇట్లా ఏం లేవు కాబట్టి ఏం చేస్తున్నా అంటే ప్రస్తుతానికైతే నేనైతే దాన్నైతే డే టైం అయితే కంప్లీట్గా బంద్ చేసిన. డే టైం అయితే సన్ స్క్రీన్ లోషనే వాడుతున్నా. ఎందుకంటే నల్ల మంగుకు సన్ స్క్రీన్ లోషన్ ఖచ్చితంగా వాడాలంట. మరీ మరీ బయటికి వెళ్ళే వాళ్ళు, డ్యూటీస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా సన్ స్క్రీన్ లోషన్ అయితే నల్ల మంగుకు వాడాలండి. నల్ల మంగు లేని వాళ్ళు కూడా సన్ స్క్రీన్ లోషన్ వాడాలి. ఎందుకంటే బయటికి వెళ్ళి జాబ్ చేస్తుంటారు కదా, పనులకు వెళ్తుంటారు, వాళ్ళకు డైరెక్ట్గా యూవీ కిరణాలు పడతాయి కాబట్టి ఏం చేయాలంటే ఇది సన్ స్క్రీన్ లోషన్ అనేది రాసుకుంటే కొద్దిగా నల్ల మంగు నుంచి కొద్దిగా ఈ ప్రొటెక్షన్ అన్నమాట అది ఇచ్చేది. ఇంకా వచ్చింది అంటే దాన్ని ఆపడం మన వల్ల అయితే కాదు. అందుకనే మీరు బయటికి వెళ్ళేటప్పుడు అయితే సన్ స్క్రీన్ లోషన్ ఖచ్చితంగా వాడాలి. నేనైతే ప్రస్తుతానికైతే ఇప్పుడైతే ఈ మార్నింగ్ టైం అయితే రాసుకోవడం లేదండి. ఇంకా నేనైతే బయటికి వెళ్తే సన్ స్క్రీన్ లోషన్ రాసుకుంటున్నా. ఓన్లీ నైట్ టైం మాత్రమే ఫేస్ వాష్ చేసుకొని దాన్ని పడుకునే ముందు తీసుకొని రుద్దుకొని ఇట్లా పడుకుంటున్నా అండి. అసలు పర్లేదు, కాకపోతే చిన్నపిల్లలకు దూరంగా ఉంచండి. ఇది అట్లానే మీరు హెవీగా రుద్దకండి, ఎందుకంటే కొద్దిగా ఇది ఎక్కువ మనకు ఆ ఏమంటారు, ఆ ఘాటు అనేది తెలుస్తుంది. కండ్లల్లో పోతే రేపు రేపు ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. మీరు పొద్దున, సాయంత్రం, నైటు అని అలా రుద్దుకున్న తొందరగా తక్కువ వాళ్ళని రుద్దుకుంటే మళ్ళీ లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, మళ్ళీ స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తే ఇబ్బంది కదా. అందుకనే కొద్దిగా లిమిట్లో వాడుకుంటే పర్లేదు ఇది. అంతే అండి. ఖచ్చితంగా నేను ఇంకా నాకు అసలు పోవట్లేదు ఖచ్చితము అనంటే మాత్రము తప్పదు అనుకుంటే మాత్రమే ఈ క్రీమ్ అయితే వాడండి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నా. దీంట్లో కొన్ని రకాలు ఉంటాయంట. ఇది మాత్రం సి అండి, ఇక్కడ బెట్నోవిట్ సి ఇది మాత్రమే దీనికైతే పోతుందంట. ఇదైతే చెప్తున్నా కదండి, కొద్దిగా హెవీగానే ఉంటుంది. పిల్లలకు దూరంగా ఉంచాలి, జాగ్రత్తగా వాడుకోవాలి. ఇంకేమైనా కండ్లకు కూడా ఎఫెక్ట్ వస్తుందేమో తెలియదు. అందుకేనండి చెప్పేది ముందు జాగ్రత్తగా మనం వాడుకునే పద్ధతిని బట్టి కూడా ఉంటుంది కదా. నేనైతే కంప్లీట్గా నైట్ టైమే, ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నైట్ టైమే పెట్టుకుంటున్నా అండి. ఎందుకంటే మెల్లగా తగ్గని ఇప్పుడు కొన్నేండ్ల నుంచి మొహం పైన ఈ నల్ల మంగు అనేది ఉంటుంది మనకు. అట్లాంటిది ఇంకా దీని గురించి అంత పొద్దున, సాయంత్రం, రాత్రి రుద్దుకునే బదులు కొద్దిగా నైట్ ఒక్కటి పెట్టుకొని పడుకుంటే మనకు కొద్దిగా మన స్కిన్ పాడవదు, ప్లస్ కండ్లకు కూడా ఎఫెక్ట్ ఉండదు కదా. మార్నింగ్ ఒకవేళ మీకు తప్పదు ఎక్కువ ఉంది అనుకుంటే ఇంకా మార్నింగ్ టైం కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని కొద్దిగా కొద్దిసేపు ఇట్లా కండ్లు మూసుకోండి. ఒకవేళ డ్యూటీస్కి అలా వెళ్ళని వాళ్ళైతే ఇంట్లోనే ఉంటే ఏమవుతుందండి, ఒక 10-15 నిమిషాలు అలా కండ్లు మూసుకొని ఉంటే ఏమంటారు, ఆ స్మెల్ అనేది, ఆ వాసన అనేది, హెవీ స్మెల్ అనేది పోతుందన్నమాట. అప్పుడు మనం కొద్దిగా కండ్లు తెరిచినా మన కండ్లకు అంత ఎఫెక్ట్ ఉండదన్నమాట. నాకైతే బెటర్ అనిపిస్తుంది. అంటే ఇంకా కంప్లీట్గా తగ్గిందని అనను, తగ్గుతుంది. అయితే ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏమంటారు అంటే పర్లేదు కొద్దిగా ఇప్పుడైతే అంత కనిపించట్లేదు అని అంటారు. అయితే నేనేం చేస్తున్నా అంటే డే టైంలో ఇప్పుడు నైట్ అయితే అది పెట్టుకుంటున్నా, డే టైంలో అయితే కొద్దిగా శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి, నిమ్మరసం, తేనె ఇవైతే కొద్దిగా అప్పుడప్పుడు అప్లై చేసుకుంటున్నా అండి. అంటే మరి రోజు రాసుకోవాలని నాకు కూడా పెద్దగా ఓపిక ఏమి ఉండదు వాటిని. కాకపోతే బయట అయితే అంతంత రేట్లు అయితే పెట్టలేము కదా, ఇంట్లో ఏదో చిన్నగా ఇలా ట్రై చేసుకోవచ్చు. నేనైతే నైట్ అయితే ఆ క్రీమ్ రాసుకొని డే టైంలో అయితే శనగపిండి, నిమ్మకాయ, తేనె ఇలా కలుపుకొని అప్పుడప్పుడు రుద్దుకుంటున్నా అండి. ఇంకా దాంట్లో ఇంకా మనకు తొందరగా బెస్ట్ రిజల్ట్ రావాలి, మేము ఫేస్ సేఫ్గా అంటే మంచిగా ఉండాలి అనుకుంటే నైట్ టైం అది రుద్దుకోండి. మార్నింగ్ టైం మాత్రం ఏం చేయండి అంటే ఇలా ముల్తాని మట్టి కానీ ఆరెంజ్ పీల్ ఉంటుంది కదా, మనకు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. అది మన నారింజ తొక్కలది పొడి, అది కూడా దొరుకుతుందండి. అది కానీ దాంట్లో అయితే మనకి మంగుకు నిమ్మరసం ఖచ్చితంగా వాడాలంట. అందుకనే ఏది వాడినా సరే దాంట్లో అయితే ఈ నిమ్మరసం అనేది పిండుకోవాలి. పిండుకొని రుద్దుకుంటే మనకు కొద్దిగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.